సరే పా, అటే పా.
సరే.
అటు ఇటు రెండు మడి.
కస్టమర్ల దేవుళ్ళందరి కోసం ఈరోజు మన వాసవి క్లాత్ మార్కెట్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర కార్యక్రమంలో భాగంగా, అలాగే మా మార్కెట్ కన్స్ట్రక్షన్ చేసి నిర్మాణించి ఇప్పటికి పదిహేను సంవత్సరాలు పూర్తయి పదహారవ సంవత్సరంలోకి అడుగుతున్న శుభ సందర్భంలో, మరియు శ్రావణ మాసం శ్రావణ మాసం మా ఆడపడుచుల కోసం, మా కస్టమర్ల దేవుళ్ళందరి కోసం మా వాసవి క్లాత్ మార్కెట్ వస్త్ర వ్యాపారస్తులు అందరూ కలిసి శ్రావణ లక్ష్మి అనే చీరల డ్రా కూపన్ ఒకటి ఏర్పాటు చేసి ఉన్నాము. ఈరోజు అలాగే రేపు శుక్రవారం సాయంత్రం ఏడు గంటల వరకు మన వాసవి క్లాత్ మార్కెట్కి విచ్చేసిన కస్టమర్లందరికీ కూడా ఆ యొక్క కూపన్స్ ఇవ్వబడుతుంటాయి. ఈ కూపన్స్ అన్ని కూడా పూర్తి చేసి సమ శ్రావణ లక్ష్మి చీరల డ్రా కూపన్ని మా మార్కెట్ అసోసియేషన్ అండ్ సొసైటీ, మా మార్కెట్లోని వస్త్ర వ్యాపారస్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నాం. అలాగే మా కస్టమర్ల దేవందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. మమ్మల్ని ఆదరించి ఇంత వాళ్ళు చేసినటువంటి మా ఆడపడుచులు అలాగే మా కస్టమర్లందరూ కూడా ఈ యొక్క డ్రా చీరల కూపన్లో పాల్గొని మమ్మల్ని ఆనందింపజేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు అసోసియేషన్ కమిటీ.
కలిపి.